మరి ముఖ్యంగా మన శాసనసభ్యుడు సత్యకుమార్ యాదవ్ గారి యొక్క ఆలోచన విధానం ధర్మవరం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి సత్యకుమార్ గారి యొక్క నాయకత్వంలో పనిచేయాలని ఇవాళ మా కుటుంబంలోకి, మా భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి చేరబోతున్నటువంటి కృష్ణాపురం జమీర్ గారికి, వారి కుమారుడైనటువంటి షాన్సా గారికి భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారి తరఫున సగౌరవంగా వారిని పార్టీలోకి స్వాగతం తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇక్కడ అనేక మంది అక్కలు ఉన్నారు, అన్నలు ఉన్నారు. ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలను చూసి ఉంటారు. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు. కానీ ఈ దేశంలో విభిన్నమైనటువంటి రాజకీయాలు, విభిన్నమైనటువంటి రాజకీయ వారసత్వం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మిగతా రాజకీయ పార్టీలకు సిద్ధాంతం ఉండదు, కానీ భారతీయ జనతా పార్టీకి జాతీయ భావజాలము. ఈ దేశము నాది, భరతమాత నాది, భూమి నాది, ఈ దేశం కోసం అవసరమైతే ప్రాణాలను సైతం అమర్పి సమర్పించడానికి సిద్ధంగా ఉండే సైనికుడే భారతీయ జనతా పార్టీ కార్యకర్త. భారతీయ జనతా పార్టీ కార్యకర్త నిస్వార్థంగా ఉంటాడు, నిష్కలంక దేశభక్తుడు, ఎక్కడ కూడా అవినీతి మరక లేకుండా రాజకీయాలు చేయాలని కోరుకునేవాడే భారతీయ జనతా పార్టీ కార్యకర్త. భారతీయ జనతా పార్టీ ఇంతమంది పెద్దలు సతీష్ గారు చెప్పారు.
भारत माता के, भारत माता के, जिंदाबाद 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 जिंदाबाद। షహీన్ షా గారు, మాపాషా గారు, బాబా వలి గారు, ముస్తాఫా గారు, అబ్దుల్ గారు, శిక్ష గారు, జి.
హరీష్ అన్న. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత.
కాబట్టి వారి దృష్టికి తీసుకువస్తే మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏది ఉన్నా కూడా జమీర్ గారి దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.